హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక ముఖ్యమైన వీడియో అండి. అసలు స్కిప్ చేయకుండా చూడాల్సిన ఒక వీడియో, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడని ఒక వీడియో. Don't miss అండి. నిజంగా వదులుకోకుండా ప్రతి ఒక్కరూ చూసే ప్రయత్నం అయితే చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది. అయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చూసి తీరాలి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు టూ ఎక్స్ స్పీడ్ పెట్టుకుంటారా, త్రీ ఎక్స్ పెట్టుకుంటారా, మీ ఇష్టం. ఎంత స్పీడ్ పెట్టుకుంటారో పెట్టుకొని అంటే వీడియో అర్థమయ్యేటట్టు మాత్రం చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే వీడియో మొత్తం చూశాక మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది నేను ఎందుకు చెప్పాను అన్నది. ఎంతో మంది జీవితాలను నిలబెట్టినటువంటి ఒక రెమెడీ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నానండి. ఎంతో ప్రయత్నించి ఉద్యోగం దొరక ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వారికి ఎంతో మందికి కేవలం ఇరవై ఒక్క రోజులో ఉద్యోగం తెచ్చిపెట్టిన మంత్రం విత్ ప్రూఫ్స్తో సహానండి. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నేను మీ ముందు ఉంచబోతున్నాను. ఎవరికి ఎన్ని రోజుల్లో ఉద్యోగం వచ్చింది, వారు ఎన్నిసార్లు విన్నారో, ఎన్నిసార్లు చెప్పుకున్నారో, ఏ ఉద్యోగం వచ్చింది, ఎలాంటి ఉద్యోగం వచ్చింది, వాళ్ళు ఎన్నేళ్ళు ఉద్యోగ ప్రయత్నంలో ఉండి సమయాన్ని పోగొట్టుకున్నారు, ఎంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, ఎంతమంది చావు దాకా వెళ్ళారు, ఎంతమంది ఈ ఒక్క మంత్రంతో ఉద్యోగం తెచ్చుకొని ఎంత హ్యాపీగా ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేస్తారండి. ఆ ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా ఈరోజు నేను మీ ముందు ఉంచబోతున్నాను. అందుకే చాలా మంది పిల్లలకి యూజ్ అవుతుంది, పిల్లలకే కాదు పెద్దవాళ్లకు కూడా యూజ్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. ఎంతో మంది జీవితాలను, ప్రాణాలను నిలబెట్టినట్టు పవర్ఫుల్ ఒక విఘ్నేశ్వరుని మంత్రం, విఘ్నాలన్నింటినీ కూడా తొలగించే విఘ్నేశ్వర మంత్రం. నేను వన్ ఇయర్ బ్యాక్ ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఎంతో మంది మాకు జరిగింది ఈ మంత్రం వలన మాకు మూడు రోజుల్లో ఉద్యోగం వచ్చింది, ఏడు రోజుల్లో ఉద్యోగం వచ్చింది, ఇరవై తొమ్మిది రోజుల్లో ఉద్యోగం వచ్చింది, మేము కోరిన డ్రీమ్ జాబ్ మాకు వచ్చింది, మా డ్రీమ్ కంపెనీలో మాకు ఉద్యోగం వచ్చింది. ఎంతో ప్రయత్నించి ప్రయత్నించి ఉద్యోగం కోసం విసిగిపోయి ఉన్న సమయంలో ఈ మంత్రం చెప్పుకోగానే, ఈ మంత్రం వినగానే మాకు జాబ్ వచ్చిందండి అంటూ వందల్లో కామెంట్స్ ఉన్నాయండి. అందులో నేను కొన్ని మాత్రం ఈరోజు పిక్ చేసుకున్న ఈరోజు ప్రూఫ్స్ కింద మీకు చూపిస్తున్నాను. ఎందుకు అంటే ఏంటి మంత్రాలతోనే ఇవన్నీ జరుగుతాయా అన్న అపనమ్మకం కొంతమందికి ఉంటుంది. అలాంటి వారందరికీ ప్రూఫ్స్ ముందర పెడితే ఖచ్చితంగా వారు కూడా ట్రై చేస్తారు, ఉద్యోగం తెచ్చుకుంటారు అన్న ఒక చిన్న ఆశతో. చదువు ముగించేసుకుని ఉద్యోగ ప్రయత్నంలో నెలలు కాదు, వారాలు కాదండి, ఏళ్ల తరబడి ఉద్యోగ ప్రయత్నంలో కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా ఈరోజు వారి జీవితాన్ని నిలబెడుతుంది అని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అని అంటే గనక చెప్పాను కదా, ఒక పవర్ఫుల్ విఘ్నేశ్వర మంత్రం ఇది. అలాగే ఉద్యోగం కోసం, గవర్నమెంట్ జాబ్ కోసం ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్పండి అక్క అంటూ చాలా మంది పిల్లలు నన్ను అడుగుతూనే ఉంటారండి. ప్రతి వీడియో కింద కామెంట్స్ పెడుతూనే ఉంటారు. అలాంటి పిల్లలందరి కోసం కూడా ఈ మంత్రాన్ని చెప్పుకొని కేవలం ఇరవై ఒక్క రోజుల్లో ఉద్యోగం సొంతం చేసుకుని మీ జీవితంలో ఆనందాల పువ్వులను పోయించుకోండి. ఎందుకు ఇంత గట్టిగా నమ్మకంగా చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను అంటే అలాంటి ప్రూఫ్స్ ఈరోజు నేను మీ ముందు ఉంచబోతున్నా. ప్రతి ఒక్కటి చూస్తే ఖచ్చితంగా ఈరోజే మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ మొదలు పెట్టేస్తారు. ఆ నమ్మకం నాకుంది. ప్రతి ఒక్కరూ కూడా మాకు వర్కౌట్ అయింది, మాకు రిజల్ట్ వచ్చింది, ఎంతో హ్యాపీగా ఉన్నాం, మాకు నెలలు కాదు, సంవత్సరాలు కాదు, వారాలు కాదు, రోజుల్లోనే మాకు రిజల్ట్ వచ్చింది ఈ మంత్రం చెప్పగానే అంటూ ఎంత గట్టిగా చెప్పారు అంటే మీ కళ్ళారా మీరే చూద్దరుగానే అది చూసిన ఈ క్షణమే మీరు కూడా మొదలు పెట్టేస్తారు. ఆ నమ్మకం నాకుంది. మరి అంతటి పవర్ఫుల్ మంత్రం ఏంటి తెలుసుకోవాలి అన్నప్పుడు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఉంది కాబట్టి వారికి చేసుకుని ఉద్యోగం వస్తే ఆ పుణ్యంలో భాగం మీకు కూడా ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఎంతోమంది నిరుద్యోగులకి ఈ వీడియో అన్నది రికమెండ్ చేస్తుంది. వాళ్ళు కూడా చూసి మంచి రిజల్ట్ అయితే పొందుతారు. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, ఈయన బెస్ట్గా చెప్తున్నారండి. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ చెప్పింది జరుగుతుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి ప్రాబ్లం అయినా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు, ఈ మంత్రాన్ని చెప్పుకొని వెళ్ళండి. ఇక ఆ ఉద్యోగం మీదే అని రాసి పెట్టి ఒక పేపర్ మీద వెళ్ళండి. ఈరోజు వెళ్తున్నాను, ఈ ఉద్యోగం నాది అని ఖచ్చితంగా పేపర్ మీద రాసి వెళ్ళండి, అది మీదే అవుతుంది. జాబ్ కోసం ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారు, ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారు, ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇలా జాబ్ కాదండి, ఏ పని అయినా, ఏ వర్క్ అయినా, ఎలాంటి ముఖ్యమైన పని అయినా, పెళ్లి కూడా ఒకలాంటి పరీక్షే. ఆ పెళ్లి ప్రయత్నాలు చెయ్యబోతున్నారు. ఏదైనా అవ్వనివ్వండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది మీకు సొంతమైపోతుంది. ఇలా ప్రతి ఒక్క దానికోసం మీరు ఈ మంత్రాన్ని చెప్పుకొని వెళ్ళారు అంటే ఆ ఉద్యోగం మీకు ఖచ్చితంగా వస్తుందని మీరే రాసి పెట్టుకోండి. ఈ మంత్రం చెప్పుకోవటమే కాదండి, విన్నా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
మీరు కోరుకున్న ఉద్యోగాన్ని మీరు పొందవచ్చు. ఈ పవర్ఫుల్ విఘ్నేశ్వర మంత్రాన్ని చెప్పుకుని ఎంతో మంది వారి జీవితాల్లో ఉద్యోగాలను పొందుకుని ఉన్నారు, ఎన్నో విధాలుగా లాభాలను పొంది ఉన్నారు. ఈరోజు నేను మీ ముందు ఎంత నమ్మకంతో ఓపెన్గా ఈ ప్రూఫ్స్ అన్ని ఉంచబోతున్నాను. మీకే తెలుస్తుంది ఈ మంత్రం దేనికోసం చదవాలి, ఎందుకోసం చదవాలి, దేనికోసం యూజ్ చేయాలి అన్నది ఈ కామెంట్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. నేను ఇంకా ఏమి చెప్పని అవసరమే లేదండి ఈ మంత్రం గురించి. కామెంట్స్ ఏమున్నాయో చెప్పిన తర్వాత మీకు మంత్రాన్ని షేర్ చేస్తాను. ఇక్కడ ప్రతి ఒక్కరి అనుభవాన్ని మీ ముందు ఉంచుతున్నానండి. నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకున్నాను, చదవటానికి కొంచెం ఈజీగా స్పీడ్గా చదవచ్చు అని. ఇక్కడ ఒకరు పెట్టారు, నేను ఈ వీడియో తమ్నైల్ చూసినప్పుడు ఏంటి మంత్రం పఠించినందుకే మనకు నిజంగా ఉద్యోగం వస్తుందా అని అనిపించింది. మొదట్లో ఇది ఫన్నీగా అనిపించింది. అయినప్పటికీ అన్ని కామెంట్స్ని చదివిన తర్వాత నేను ఒక్కసారి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాను. పూర్తి విశ్వాసంతో నేను దానిని జపించటం ప్రారంభించాను. సరిగ్గా నలభై రెండవ రోజు నాకు జాబ్ కాల్ వచ్చింది. ఇది నమ్మశక్యం కాదు. నేను ఇంటర్వ్యూకి హాజరు కావాలి అనుకోలేదు, నేను ప్రిపేర్ కాలేదు. కానీ మా మావయ్య నన్ను బలవంతంగా హాజరయ్యేలా చేశాడు. ఆపై ఎటువంటి ప్రశ్నలు అడగకుండానే నాకు ఉద్యోగం వచ్చింది. దీన్ని నేను నమ్మలేకపోతున్నాను. నేను కామెంట్స్ రాసే వ్యక్తిని అస్సలు కాదు, కానీ ఈసారి నేను నా అనుభవాన్ని పంచుకోక తప్పదు అని అంటున్నారండి. ఇక్కడ ఆశీష్ గారండి, ఇది వర్క్ అయింది, పని చేసింది. నిన్న విన్నాను మరియు పదిహేను నిమిషాల తర్వాత నేను సెలెక్ట్ అయ్యానని కాల్ వచ్చింది. ఈరోజు ఉదయం విన్నాను మరియు సాయంత్రం పూర్తిగా పూర్తి కానప్పుడు దానికి ముందే నాకు అంటే శాలరీ కోసం కాల్ వచ్చింది. ఈరోజు సాయంత్రం వింటున్నప్పుడు మరియు మంత్రం పూర్తి కాకముందే నాకు ఆఫర్ లెటర్ కూడా వచ్చింది. వింటున్నప్పుడు ఈ మంత్రాన్ని పఠించండి మరియు చివరిగా మీకు ఏం కావాలి అని అడగండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా వినవలసిందిగా కోరుతున్నాను. మీకు ఉద్యోగం వస్తుందని నేను హామీ ఇస్తున్నాను అంటూ అంటున్నారండి. ఇక్కడ ఇంకొకరి అనుభవం అండి. నేను గత నాలుగు సంవత్సరాలుగా నిరుద్యోగిగా ఉన్నాను మరియు ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనతో కూడా ఉన్నాను. నేను నిన్న చాలా ఏడ్చాను. అంతేకాదు నాకు ఉద్యోగం కావాలని చెప్పాను. నేను గత కొన్ని రోజులుగా రిసెప్షనిస్టుగా ఉద్యోగం కోసం చూస్తున్నాను. ఈరోజు నేను ఉద్యోగం సంపాదించే అదృష్టం కలిగి ఉండొచ్చని నేను నా హృదయంలో జపించాను. మరియు కేవలం ఇరవై నిమిషాల క్రితం నాకు రిసెప్షనిస్ట్ ఉద్యోగం కోసం కాల్ వచ్చింది. నేను ఏం చెప్పాలి? నా మాట నాకు అస్సలు మాటలు లేవు, నా కంటి నుండి కన్నీరు కూడా రావటం లేదు అంటూ చెప్పారండి. ఇక్కడ ఇక్కడ ఇంకొకరు చెప్పారండి, ఇది అక్షరాలా పనిచేస్తుంది. ఈ మంత్రం విన్న తర్వాత నాకు నా డ్రీమ్ జాబ్ వచ్చింది. ఇది ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. ఈ సందేశాన్ని చదువుతున్న వ్యక్తులకు సమయం పట్టవచ్చు, కానీ విశ్వాసంతో వింటూ ఉండండి. మీరు మీ కలల ఉద్యోగం పొందుతారు, అంటే డ్రీమ్ జాబ్ పొందుతారు. మీ అందరికీ కూడా కోరుకున్న ఉద్యోగం లభిస్తుందని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు గణేష అంటూ చెప్పారు. అంటే ఇక్కడ నేను ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశాను కాబట్టి వర్డ్స్ ఇలా ఉంటాయి, కొంచెం అర్థం చేసుకోండి. ఇక్కడ జై శ్రీనాథ్ గారండి, ఈ మంత్రం విని నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, ధన్యవాదాలు గణేష అని చెప్పారండి. ఇక్కడ తేజస్వి గారండి, ఉద్యోగం మారటానికి ఒక సంవత్సరం పాటు కష్టపడిన తర్వాత ఈ మంత్రం సహాయంతో నేను విన్న పది రోజులలో ఉద్యోగం సంపాదించాను. ఇప్పుడు ప్రతిరోజు నేను దీన్ని వింటాను మరియు జపిస్తాను. మళ్ళీ కూడా ధన్యవాదాలు, దేవుడు మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు అని అంటున్నారండి. ఇక్కడ ఒక హైలైట్ కామెంట్ అండి. ఈయన ఒక మహమ్మదీయుడు, అంటే ఒక ముస్లిం అయ్యి ఉండి కూడా ఈ మన మంత్రాన్ని నమ్మి చేశారు అంటే నిజంగా ఒక అద్భుతం అని చెప్పాలి. నేను ముస్లింని, నేను నమాజ్ చేశాను మరియు రోజుకు ఐదు సార్లు అల్లాకు ప్రార్థనలు చేశాను, కానీ అది విఫలమైంది. కానీ నేను గణేశుడిని పూజించడం మరియు ప్రతిరోజు ఆయన మంత్రాన్ని జపించటం ప్రారంభించిన క్షణం నా జీవితం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు నేను ఐబీపీఎస్ ఆర్ఆర్బిలో పరీక్షలో క్లియర్ అయిన తర్వాత ప్రొఫెషనరీ ఆఫీసర్గా ఎంపికయ్యాను అంటూ చెప్పారండి. ఇది నిజంగా వండర్ అని చెప్పాలండి. మన మంత్రాలని మనము నమ్మటం లేదు, అందరూ నమ్ముతున్నారు. ఇక్కడ వీరు ధన్యవాదాలు గణేష, విన్న రెండు రోజుల్లోనే నాకు ఉద్యోగం వచ్చింది అని అంటున్నారు. ఇక్కడ రితికా గారండి, I got government job, thank you universe అంటూ అంటున్నారండి. అంతేకాదు ఇక్కడ వచ్చి అంకిత గారు ఇలా అంటున్నారండి, this mantra really works. I was getting rejected by multiple companies. After chanting this mantra for twenty five days I got my internship అంటూ. ఇక్కడ మల్లిక గారు అంటున్నారండి, I'm selected as government officer అంటూ. ఇక్కడ ఉషా కుమార్ గారు ఇలా అంటున్నారండి, గత రెండేళ్లుగా ఉద్యోగం కోసం వెతుకుతున్న నా కూతుర్ని ఇరవై ఒక్క రోజులుగా ఈ మంత్రం జపించమని అడిగాను. ఆమె ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చేసింది. ఇరవై ఒక్క రోజులు పూర్తి కాకముందే ఆమె మెడ్టెక్ కంపెనీ యొక్క are and D కంపెనీకి నాయకత్వం వహించడానికి రెండు ఉద్యోగాలను పొందింది. ఉద్యోగం చేయాలనుకునేవారు గణేశుడిని నమ్మి భక్తి మరియు ఓర్పుతో ఈ మంత్రాన్ని జపించండి, ఇది మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఇక్కడ కుంతల మల్లిక్ గారు అంటున్నారండి, నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉద్యోగం చేయండి, దయచేసి అందరూ కూడా గణపతిని స్వామిని విశ్వసించండి అని అంటున్నారు. ఇక్కడ ఏంజల్ అంటున్నారండి, మీరు నమ్మరు, ఈ మంత్రం నిజంగా చాలా వేగంగా పనిచేస్తుంది. నేను నిన్న రాత్రి ఈ మంత్రాన్ని విన్నాను. ఈ సాయంత్రం నాకు ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ కోసం కాల్ వచ్చింది. ఈ మంత్రం అద్భుతంగా ఉంది, చాలా ధన్యవాదాలు దేవా అని అంటున్నారండి. ఇక్కడ నేను నమ్మలేకపోతున్నాను, నేను ఇది విన్నాను మరియు నాకు ఉద్యోగం వచ్చింది. ఈరోజు నేను జాయినింగ్ లెటర్ పొందబోతున్నాను. నేను చాలా కృతజ్ఞుడును. మీ అందరికీ కావలసిన ఉద్యోగం లభిస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ గిరీష్ గారు అంటున్నారండి, నా కుమార్తె ఫిబ్రవరి ఇరవై ఐదు నుండి ఈ మంత్రాన్ని జపించటం ప్రారంభించింది. నిన్న ఆఫర్ లెటర్ వచ్చింది మరియు ఈ రోజు తన కార్యాలయంలో చేరింది. జై గణేష్ అంటూ. ఇక్కడ భాగ్యశ్రీ గారు అంటున్నారండి, ఈ మంత్రం నిజంగా అద్భుతం అంటే నమ్మండి. ఈ మంత్రం కేవలం ఏడు రోజులు విని ఎలాంటి ఆటంకాలు లేకుండా నా కలలు ఉద్యోగం సంపాదించుకున్నాను. అలాగే నా భర్తకు ఈ మంత్రం సహాయంతో కొత్త ఉద్యోగం వచ్చింది. నిజంగా అద్భుతం.
ఆశీర్వదించినందుకు గణపతికి ధన్యవాదాలు అంటున్నారండి. ఇక్కడ అనుశ్రీ గారు అంటున్నారండి, guys oh my god, it's a big moment for me. After listening this mantra I got selected in high court in the post of A G three. గణపతికి కృతజ్ఞతలు చెప్పేసుకుంటున్నారండి.
ఇక.
నవీ గారు అంటున్నారండి, నా కలల ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు నేను యూకేలో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఇదంతా ఈ మంత్రం ఆశీస్సులతోనే జరిగింది. ప్రతి బుధవారం వినాయకుడి ముందు ఈ మంత్రాన్ని జపిస్తాను, అందరికీ శుభం కలుగుతుంది. ఈ మంత్రం అద్భుతంలా పనిచేస్తుంది. ఇంకా చాలా కామెంట్స్ ఉన్నాయండి. వీడియో లెంత్ అయిపోతుందని కొన్ని మాత్రమే పిక్ చేసుకుని నేను వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది. ఎందుకు అంటే మీకు ఒక నమ్మకం కలిగించడానికి. ఎవరైతే నిరుద్యోగంలో అల్లాడిపోతున్నారో, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారని, అందుకనే మీకు ఇన్ని ప్రూఫ్స్ నేను మీ ముందు ఉంచుతున్నాను. ఇది వన్ ఇయర్ బ్యాక్ మన వీడియోకి వచ్చిన కామెంట్స్ అండి ఇవన్నీ కూడాను. ఇక ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి అని అంటే గనక మీరు బుధవారం స్టార్ట్ చేస్తే చాలా మంచిది. మనకు ఎలాగో రేపు బుధవారమే కాబట్టి రేపటి రోజున మొదలు పెట్టేసుకోండి. లేదండి మేము ఇప్పటికిప్పుడే ఈ రోజే చేయాలనుకుంటున్నాం, ఎందుకంటే మాకు ఉద్యోగం చాలా అవసరం ఉంది, లేదంటే మేము ఏదో ఒక ఇంటర్వ్యూకు వెళ్ళాలి, అందుకే ఇప్పుడే మేము చేస్తాం అని అనుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎప్పుడు అంటే మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఇంకా మంచి అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. లేదా రాత్రి పడుకునేటప్పుడు, లేదా మీకు ఎప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుందో అప్పుడు కూర్చొని మీరు ఈ విఘ్నేశ్వర మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు చెప్పుకుంటూ వచ్చారు అంటే ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులో ఉద్యోగం వస్తుందండి. మీరు ఇరవై ఒక్క రోజు కూడా నాన్ స్టాప్గా చెప్పుకుంటూ ఉండండి, ఎక్కడ వదిలిపెట్టకండి. మీకు తీరిక దొరికినప్పుడు ఖచ్చితంగా ట్వంటీ వన్ డేస్ అయితే చెయ్యండి, ఆలోపే మీకు ఉద్యోగం వస్తుంది. ఒకవేళ రాలేదు అంటే మీకు ఉద్యోగం వచ్చేదాకా కూడా చెయ్యండి. ఇప్పుడు చూశారు కదా ఎంతమంది ఉద్యోగాలు తెచ్చుకున్నారో, మీకు కూడా రాకుండా పోతుందా? విఘ్నేశ్వరుడు మీకు ఉన్న ఆటంకాలని విఘ్నాలని తొలగించకుండా పోతాడా? దేవుడి మీద నమ్మకం పెట్టి చేయండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే ఓం గం గౌ గణపతయే విఘ్న వినాశినే స్వాహ. ఓం గం గౌ గణపతయే విఘ్న వినాశినే స్వాహ. ఓం గం గౌ గణపతయే విఘ్న వినాశినే స్వాహ. నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి, చాంటింగ్ చేసుకోండి, అద్భుతం చూస్తారు. జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళు, సక్సెస్ కోరుకునే వాళ్ళు, లైఫ్లో గ్రోత్ కోరుకునే వాళ్ళు, ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు, ఒక కార్యం తలపెట్టినప్పుడు అన్నీ కూడా ఆటంకాలే కలుగుతున్నాయి, అన్ని విఘ్నాలే ఎదురవుతున్నాయి అనుకున్నప్పుడు ప్రతి పనిలో కూడా ప్రతి ఒక్క ఒడిదుడుకులు విఘ్నాలు అన్నీ తొలగిపోయి అవి సక్రమంగా అనుకున్న సమయానికి పూర్తి అయ్యేలాగా కావాలి అంటే మన విఘ్నాలను తొలగించే వినాయకుడిని, విఘ్నేశ్వరుడిని తప్పకుండా పూజించండి. ఈ మంత్రం చాంటింగ్ చేశారు అంటే మీకు ఇరవై ఒక్క రోజులో ఉద్యోగం రాకపోతే నన్ను అడగండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.